సినీ హీరో నందమూరి బాలకృష్ణ నటించిన వందవ చిత్రం గౌతమిపుత్ర శాతకర్ణి గురువారం విడుదల సందర్భంగా బాలయ్య అభిమానులు గురజాలలో సందడి చేశారు. గురజాల మండలం తెలుగు యువత అధ్యక్షుడు అయినాల నాగయ్య ఆధ్వర్యంలో సంబరాలు జరిగాయి. స్థానిక లక్ష్మీ టాకీస్ సెంటర్ వద్ద సినిమా జెండాను బుధవారం ఆవిష్కరించి స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలదండలతో నివాళులర్పించారు. అనంతరం ద్విచక్ర వాహనాలు, కార్లతో లక్ష్మీ టాకీస్ సెంటర్ నుంచి బస్టాండ్ సెంటర్ మీదుగా భారీ ర్యాలీ చేపట్టారు. బాలయ్య జిందాబాద్ అనే నినాదాలతో అభిమానులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు హోరెత్తించారు. అనంతరం దాచేపల్లి మీదుగా పిడుగురాళ్ల వరకు ర్యాలీగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పులుకూరి కాంతారావు, పోటు నాగేశ్వరరావు, మద్దినేని లక్ష్మీనారాయణ, పాతూరి రామకృష్ణ, బాలకృష్ణ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు, రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend.
భద్రుడు సర్వసమర్థుడు, చీకటి చీల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, కన్నై పేలే కాంతి తత్వం వీడు. కదిలే చట్టం, నడిచే న్యాయం వీడు. వెలుతురు కన్నా వేగంగా వస్తాడు. నాయకుడైనా సేవకుడై వీడు. కష్టం తుడిచే చూపుడు వేలై చరితలు రాస్తాడు. He's a legend, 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 he's a legend. సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే నేను, నేనే జనమంటాడు. రక్తం రంగే రక్షా గుణమంటాడు. ఊపిరి మొత్తం ఉద్యమ రంగంలా దౌర్జన్యాన్ని నిర్జించేలా గర్జిస్తున్నాడు. He's a legend, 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 he's a legend.
ధర్మని భక్తుడు, సర్వసమర్థుడు, చీకటి చీల్చే చేగువేరా వీడు. శక్తి సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, కన్నై పేలే కాంతి తత్వం వీడు. కదిలే చట్టం, నడిచే న్యాయం వీడు. వెలుతురు కన్నా వేగంగా వస్తాడు. నాయకుడైనా సేవకుడై వీడు. కష్టం తుడిచే చూపుడు వేలై చరితలు రాస్తాడు. He's a legend. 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 He's a legend.